ఆహా. కుర్చీ అబ్బాయి, ఆ కుర్చీ ఏ కుర్చీ కుర్చీ యా. అట్లాగే ఇంకో కుర్చీ చూడండి. ఆ కుర్చీ ఎప్పుడు వేస్తావా? ఆ కుర్చీ తీసుకురా. అలాగే జిల్లా స్థాయి హార్మోనిస్ట్ శ్రీహరి గారిని కూడా వేదిక మీదగా ఆహ్వానిస్తాను. అన్నదమ్ములకి ఇద్దరికి ఒకసారిగా శాల్వాతో పట్టు వస్త్రాలతో సన్మాన కార్యక్రమం. ఇద్దరికి అన్నదమ్ములు ఇద్దరికి ఒకసారి, వారిద్దరు రామలక్ష్మణులు లాంటి వాళ్ళు. ఒకరు పోయి- ఏయ్ ఇంక డబ్బులు లేదని చెప్పు. అందరూ Mohan Mana Tv లో వీక్షించండి, క్లారిటీగా ఉంటుంది. అందరు లైక్ చేసి ఆ ఛానల్లో కొంత ఎంకరేజ్ చేయండి. అది వేరు, ఇది వేరు.
ఆ ఛానల్ చెప్పడమే కానీ ఎవడన్నా వదిలిండా డబ్బులు వేస్తే కానీ అదేమన్నా చెట్ల కాసినట్టు ఉంది అది నాకు తెలిసి.
ఆ, కొంచెం నరసింహ గారికి శాలువాతో సత్కారం.
అలాగే గురువు గారైన కొల్లపూడి శ్రీనివాసులు గారికి సన్మానం జరుగుతున్నది.
సేవ అందరికి దక్కదు కాబట్టి ఆమెకి దక్కినందుకు భగవంతుడు ఇంకా రెండేళ్ళు ఆయుష్ ఇవ్వాలని, ఇటువంటి సేవలు ఎన్నో చేయాలని గౌరవంగా మనల్ని సన్మానిస్తున్నాం. అందరూ క్లాప్స్ కొట్టాలి. క్లాప్స్. ఒకసారి వస్తే గ్రూప్ ఫోటో తీసుకొని కార్యక్రమం మధ్యన ఆరంభం. రావాలి ఆరుగురు పిల్లలందరూ గుమ్మం దగ్గరనే ఉన్నా లేకపోయినా మాట చెప్పంగానే ఇంత దూరం వచ్చి గురువు గారిని ఆహ్వానించి గురి చేసిన పిల్లలు రావాలి.